Hello hi friends, movie review చెప్తున్నాను. అది atharvaa Murali, తమిళ హీరో అనమాట. అతను మూవీ రివ్యూ చెప్తున్నాను. ఆ రివ్యూ ఏంటంటే atharvaa, అతని పేరు atharvaa, AATHARVA, atharvaa అతని పేరు, మురళి అనమాట. atharvaa మురళి అతని పేరు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఈ శివకార్తికేయ అంతలో విశాల్ పడిపోయాడులే, సినిమాలు ఈ మధ్య సరిగ్గా చేయట్లేదు అతను, అంత మెప్పించట్లేదు సినిమాలు ఈ మధ్య అట్లా బాగట్లేదు. తర్వాత శివకార్తికేయ కూడా మొన్న మద్రాసి సినిమా తీసి అసలు ఆ సినిమా ఏంది అట్లా అట్లా బాగాలేదు కొంచెం, అదొకటే చెడగొట్టాడు. కొంచెం బాగానే ఉంది సినిమా. ఇది వచ్చేసి కూడా సేమ్ అంతే ఉండిద్ది. కానీ ఈ అబ్బాయి హీరో ఉంటాడు, ఆ హీరో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, వాళ్ళ నాన్న ఒప్పుకోడు. వాళ్ళ నాన్న కూడా హీరో వాళ్ళ అమ్మ నాన్న కూడా తిడతారు, అరే ఉద్యోగం చేయి అంటే కానిస్టేబుల్ జాయిన్ అవుతాడు. కానిస్టేబుల్ జాయిన్ అయిన రోజే ఇతన్ని డ్యూటీలోకి జాయిన్ చేయించుకున్నట్టుగా లెటర్ వచ్చినట్టుగా ఏదేదో చేస్తారు. ఇంకా ఒకటైతే నాకు అర్థమైంది ఏంటంటే విలన్ అంట. విలన్ వచ్చేసి ఒక గ్రీను ఒక కొండల మధ్యన ఒక ఊరు ఉండిద్దంట. ఆ ఊర్లో అంతా బాగా బతుకుతూ ఉండేవాళ్ళు అంట, వ్యవసాయం చేసుకుంటా. తర్వాత వచ్చేసి ఏంటి వ్యవసాయం చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి ఫ్యాక్టరీ వచ్చిద్దంట. ఫ్యాక్టరీ రాగానే భూమి ఎండిపోయిద్దంట, మనుషులు చచ్చిపోతారు. సేమ్ గ్రీన్ అంటే ఒక మాటలు చెప్పాలంటే పచ్చకుంటే ఎవరికైనా కళ్ళు మండుతాయి అని చూపించాడు. ఇంకా ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి బ్యాంక్ రుణాలు తీసుకొని ఆ ఫ్యాక్టరీలోకి వర్కర్గా జాయిన్ అయ్యి అతను సోల్జర్ అంట విలను. 4 సంవత్సరాలు దాంట్లో చేసి మళ్ళీ 4 సంవత్సరాలు దీంట్లో చేసి ఫ్యాక్టరీలో చేసి ఆ బ్లాస్ట్లు చేసి ఆ ఫ్యాక్టరీని కూల్చేస్తాడంట. అట్లా అట్లా ఏందో మరి. తర్వాత ఏదో బ్యాంక్ రాబరీ అయితే విలనోల తమ్ముడిని చంపేపిస్తాడంట. ఆ గొడవల్లోనే హీరోల అమ్మకి మదర్కి బ్రెయిన్ ఇంజురీ అయ్యి డబ్బు దాచుకొని ఆపరేషన్ కానీ ఉంటా ఉంటారు. అట్లా ఏదో గొడవ పెట్టాడు. ఒక విధంగా సినిమా అనేది ఎంటర్టైన్మెంట్గా, ఇంట్రెస్ట్గా, సస్పెన్స్గా ఉండిద్ది. నిజంగా చూడొచ్చు, అంత తీసివేత ఏం లేదు, చూడొచ్చు, బాగుంది. మీరు కూడా చూడండి. టన్నెల్ మూవీ పేరు ఏంటంటే టన్నెల్, hero atharvaa మురళి అనమాట. లావణ్య త్రిపాఠి కూడా ఉంది అక్కడ.
ఫ్రెండ్స్ ఉంటారు, విలన్ ఉంటాడు, ఫ్యామిలీ ఉండిద్ది, అంతా ఒక్క సాంగ్ ఏమి ఉండదు. కానీ ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే ఎక్కువగా ఒక గంట గంటన్నర అంతా బ్లాక్లోనే తీస్తాడు, బ్లాక్లోనే తీస్తాడు. అసలు అదేందో కొత్త కాన్సెప్ట్. ఎప్పుడంతే అబ్బాయి ఎప్పుడు గంటన్నర అయినా గంట అయినా బ్లాక్లోనే తీస్తాడు, డార్క్గానే చూపిస్తాడు అంత అన్నీ. అది కొంత కొంత ఇంగ్లీష్ సినిమాల్లో కొన్ని కొన్ని సౌండ్ ఎఫెక్ట్స్ భయపెట్టి దయ్యం వస్తుంది అట్లా అట్లా చూపిస్తాడు కదా, ఇక్కడ అట్లా కాదు. బాగుంది, బాగా చూపించాడు. స్లమ్ ఏరియాలో అది ఇది అని చెప్పి చాలా బాగుంది, చక్కగా ఉంది. అంటే ఒక్క సబ్జెక్టు బాగుంది, ఆ తరహాలోనే వెళ్తాడు ఈ అబ్బాయి, ఇంకా దాటడు. అదనమాట నాకు శివకార్తికేయ తర్వాత atharvaa నచ్చుతాడు. మీరు కూడా ఈ సినిమా మీద రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. Thank you. ఈ సినిమా బాగుంది, చూడండి, ఓకేనా? Thank you, bye.